ఇది కేవలం చరిత్ర కాదు, ఇది ఒక రహస్యగాథ. ఒక రాణి, ఒక కోట, ఒక మిస్టీరియస్ బంగారు నిధి మరియు ఒక ప్రధానమంత్రి. ఆ నిధిని తలుచుకున్న నాటికి దేశం ఎమర్జెన్సీ కాలంలో ఉంది. అది 1975వ సంవత్సరం. భారత్ అంతా శ్వాస ఆపినట్లుగా ఉంది. ఇందిరాగాంధీ ప్రకటించిన ఎమర్జెన్సీతో దేశం ఒక భయంకర వాతావరణంలోకి వెళ్ళింది. అయితే ఆ సమయంలో ఆమె దృష్టి ఒక సాధారణ రాజకీయ ప్రయోగం మీద కాదు, ఒక కోట మీద, ఒక రహస్య బంగార ఖజానా పైన. ఈ కోటలో కొంతకాలం క్రితం ఒక రాణిని జైలులో ఉంచారు. ఆమె దగ్గర ఒక రహస్య మర్మం ఉంది. సదరు ఖజానా స్థలానికి సంబంధించిన గుట్టు ఆమె ఒంటరిగా దాచింది. అసలు ఎందుకీ కోట? ఏమిటి ఈ రహస్య నిధి? రాణిని ఆ జైలులో ఎందుకు ఉంచారు? ఇందిరాగాంధీకి ఈ నిధి ఎందుకు అంతగా అవసరమైంది? ఈ కథలో నిజమెంత? ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. కానీ ముందుగా మనం వెనక్కి వెళ్దాం, బ్రిటిష్ రాజుకు ముందరి రోజులు. ఆ కోట నిద్రలోకి వెళ్లే ముందు చెప్పిన చివరి మాటల వరకు. ఈ వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. భారతదేశంలో 1975లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ సమయంలో అనేక మందిని జైలులో బంధించారు. వేలాది మంది రాజకీయ ప్రత్యర్థులు, జర్నలిస్టులు, ఆమెను ముప్పుగా భావించిన ఇతరులను కూడా ఎమర్జెన్సీ సమయంలో ఖైదు చేశారు. వారికి జైపూర్ కు చెందిన రాజమాత గాయత్రీదేవి ఉన్నారు. ఆమె లోక్సభ ఎన్నికల్లో 3 సార్లు కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించారు. అయితే విదేశీ కరెన్సీ కేసులో గాయత్రీదేవిని అరెస్టు చేసి జైల్లో ఉంచారు. అయితే గాయత్రీదేవి అరెస్టు తర్వాత జైపూర్లోని జైగర్ కోటలో ఇందిరాగాంధీ ఆధ్వర్యంలోని భారత ప్రభుత్వం 5 నెలల పాటు నిధివేట ప్రారంభించినట్టుగా ప్రచారం ఉంది. ఈ ఆపరేషన్లో ఆర్మీ, ఆదాయ పన్ను శాఖ, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా, స్థానిక పోలీసులు పాల్గొన్నట్టు చెప్తారు. అయితే గతంలో ఉన్న ప్రచారాలు, ఎమర్జెన్సీ టైంలో జైగర్ కోట చోటు చేసుకున్న పరిణామాలను పరిశీలిస్తే ఇప్పుడు ఏం జరిగిందనేది తెలుస్తుంది. మొఘల్ చక్రవర్తి అక్బర్ కాలం నుంచి ఒక కథ ఉంది. 1581వ సంవత్సరంలో అక్బర్ తన విశ్వసనీయ కమాండర్ జైపూర్ రాజా మాన్సింగ్ ఒకటిని వాయువ్య సరిహద్దుకు ప్రచారానికి పంపారు. మాన్సింగ్ కాబూల్ యాత్ర నుండి విస్తారమైన మొత్తంలో బంగారం మరియు సంపదతో తిరిగి వచ్చారు. దానిని మాన్సింగ్ రాజస్థాన్లో దాచారు. భారతదేశపు మధ్యయుగ చరిత్రలో గొప్ప జనరల్స్ లో ఒకరైన రాజా మాన్సింగ్ వన్ కాబూల్ యాత్ర 1581 నుండి 1587 నుంచి భారీ మొత్తంలో సంపదను తీసుకువచ్చాడని చెప్పబడింది అని ఆర్ఎస్ కంగోరట్, పిఎస్ నదావత్ తమ 1990లో సంవత్సరంలో పుస్తకం Jaigarh the invincible port of Amber లో రాశారు. సంపద జైగర్ లోనే తప్ప మరి ఏ ఇతర కోటలను భద్రపరచలేదని కూడా వారు పేర్కొన్నారు. అయితే అక్బర్ కు మాన్సింగ్ విధేయుడిగా ఉన్నప్పటికీ ఈ నిధి గురించి అక్బర్ కు తెలియజేయలేదని నమ్ముతారు. ఈ బంగారం బహుశా అంబర్, జైగర్ కోటల చుట్టూ ఉన్న నీటి వనరుల కిందే లేదా గదుల్లో దాచి ఉంచబడిందని నమ్ముతారు. ఖజానాలోని సంపద అంబర్ కోట వెనుక ఉన్న సాగర్ వాటర్ ట్యాంకులు అనే ప్రదేశంలో ఉందని ఆఫ్ట్ టిలస్మాత్ ఏ అంబేరి అంటే అంబర్ 7 మాయా ఖజానాలు అనే పుస్తకంలో నిధి గురించి ప్రస్తావన ఉండటంతో ఈ ప్రచారానికి బలం చేకూరినట్లు ఉంది. బ్రిటిష్ పాలనలో వలసవాద అన్వేషకులు సంవత్సరాల తరబడి నిధిని గుర్తించినప్పటికీ కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. జైగర్ కోట వద్ద సైనికులు, హెలికాప్టర్లు. అయితే ఎమర్జెన్సీ సమయంలో భారత ప్రభుత్వం కూడా ఇందిరాగాంధీ ఆదేశాల మేరట నిధివేట కొనసాగిందని నమ్ముతారు. 5 నెలల పాటు ఢిల్లీలోని తీహార్ జైల్లో గాయత్రీదేవి ఉన్న సమయంలో జైగర్ కోట ప్రాంతంలో హెలికాప్టర్లు ఎగరడం కనిపించిందని, ఆర్మీ యూనిట్లు మోహరించి చుట్టుపక్కల రోడ్లకు ప్రదేశాన్ని అపరిమితం చేయాలని చెప్పిందని నమ్ముతారు. ఆర్మీ హెలికాప్టర్లు కోట లోపలికి వెలుపలికి ఎగిరాయి. నిధి కనుగొనబడుతుందనే ఊహాగానాలు తీవ్రమయ్యాయి. ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ కూడా హెలికాప్టర్లో ఆ ప్రాంతాన్ని సందర్శించడం నిధి కోసం వేట కొనసాగుతుందనే ప్రచారాన్ని మరింత ఆజ్యం పోసింది. జైగర్ కోటను తవ్వి ధ్వంసం చేశారు అని senior crime journalist Shams Tahir Khan Crime Tak స్టోరీలో పేర్కొన్నారు. నిధిలో వాటా ఇవ్వాలంటూ పాకిస్తాన్ నుంచి కూడా ఒక లేఖ వచ్చింది. జైగర్ కోటలో నిధి దాచారనే ప్రచారాన్ని చాలా మంది నమ్మారు. ఈ రహస్యం ఎంతగా ప్రపంచవ్యాప్తమైందంటే 1976 ఆగస్టులో ఇందిరాగాంధీని ఉద్దేశించి అప్పటి పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో నుండి ఒక లేఖ న్యూఢిల్లీకి వచ్చింది. మీ ప్రభుత్వ ఆదేశాల మేరకు జైపూర్లో వెలికి తీయబడిన నిధి గురించి నేను ఈ లేఖ రాస్తున్నాను. ఈ సంపదలో తమకు రావాల్సిన వాటాపై పాకిస్తాన్ వాదన గురించి అవగాహన కలిగి ఉండాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను అని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే ఈ లేఖపై ఇందిరాగాంధీ చాలా ఆలస్యంగా స్పందించారు. జైగర్ కోటలో అన్వేషణ ముగిసిన తర్వాత అది 1976వ సంవత్సరం నవంబర్లో ఇందిరాగాంధీ ఇలా సమాధానమిచ్చారు. పాకిస్తాన్ తరపున మీరు చేసిన దావాను జాగ్రత్తగా పరిశీలించమని నేను మా న్యాయ నిపుణులను కోరాను. దావాకి ఎటువంటి చట్టపరమైన ఆధారం లేదని వారు స్పష్టమైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. యాదృచ్ఛికంగా నిధి ఉనికిలో లేదని తేలింది అని ఇందిరాగాంధీ ఆ లేఖలో పేర్కొన్నారు. అసలు ఏది నిజం? షామ్స్ తాహిర్ ఖాన్ ప్రకారం జైగర్ కోటలో నిధి కనిపించలేదని ఇందిరాగాంధీ అధికారికంగా తెలియజేశారు. కేవలం 230 కిలోల వెండి దొరికిందని పేర్కొన్నారు. అయితే ఇంకా ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. 1500 సంవత్సరంలో అంబర్ కోటలో మాన్సింగ్ నిధిని దాచిపెట్టాడని నమ్ముతున్న జైగర్ కోట ఈ కోటను నిర్మించింది 1726లో. ఈ ప్రాంతంలో తవ్వకాలు ఎప్పుడు చేపట్టారనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఢిల్లీ జైపూర్ హైవేను ఒకరోజు ఎందుకు మూసేశారు? ఆ రోజు జైపూర్ నుండి ఢిల్లీకి 50 నుంచి 60 ట్రక్కులు వెళ్లాయి. దీనిపై ప్రభుత్వం మౌనం వహించడం అనుమానాలు మరింతగా పెంచిందని క్రైమ్ తక్ పేర్కొంది. అయితే ఆఫ్ఘన్ యాత్ర నుంచి రాజా మాన్సింగ్ తీసుకొచ్చిన నిధి అసలు ఎక్కడికి వెళ్ళిందనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. మహారాజు జైపూర్ నగరాన్ని నిర్మించడానికి ఈ నిధిని ఉపయోగించారని కొందరి వాదన. మరికొందరు ఇందిరాగాంధీ చేపట్టిన ఈ ఆపరేషన్ ను ఒక చిట్కా సమాచారం ఆధారంగా జరిగిందని నమ్ముతారు. రైడింగ్ పార్టీలో ఉన్నానని చెప్పుకున్న వ్యక్తి తర్వాత చెప్పినట్లుగా నిధి ఆర్మీ కాన్వాయ్లో ఢిల్లీకి రవాణా చేయబడింది. అయితే ఇందులో ఎలాంటి ధృవీకరణ లేదు. జైగర్ కోట నిధికి శాపం ఉందా? రాజమాత గాయత్రీదేవి స్వయంగా నిధితో శాపం ముడిపడిన గురించి సూచించారు. సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీల మరణాలకు అదే కారణమని ఆమె ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. క్రైమ్ తక్ నివేదిక జైగర్ కోట నిధిపై దాడికి సంబంధించిన కీలక వ్యక్తులు కొన్ని వ్యక్తిగత విషాదాన్ని ఎదుర్కొన్నారని కూడా పేర్కొంది ఆమె ఆ లేఖలో. అయితే జైగర్ కోటలో చేపట్టిన ఆపరేషన్ మొఘల్ నిధి కోసం నిజమైన అన్వేషణ లేక రాజకీయ ప్రత్యర్థిపై కక్షతో సాధించిన వేటన అనేది మాత్రం ఇప్పటికీ తెలియలేదు. అయితే ఆర్ఎస్ కంగోరట్, పిఎస్ నదావత్ తమ పుస్తకం చివరి చాప్టర్లో ఈ నిధి గురించి వ్యర్థమైన శోధన అని చెప్పారు. కానీ ఎమర్జెన్సీ కదా, జైలు పాలైన రాణి మాటలు, ఉనికిలో ఉందో లేదో తెలియని బంగారంపై చర్చ ఇప్పటికీ కదిలిస్తూనే ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను మన ఛానల్లో పోస్ట్ చేయండి కమెంట్స్ రూపంలో. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Thank you.